Go Back Revanth Reddy గారు, Go Back. Congress party రాష్ట్ర అధ్యక్షులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు సరూర్ నగర్ డివిజన్ కి వచ్చి కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేయబోతున్నారు. వారికి నేను ఈ నల్ల జెండాతోటి స్వాగతం పలుకుతాను. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు 100 రోజులలోనే 6 గ్యారెంటీ
పూర్తి చేస్తాను, అమలు చేస్తానని చెప్పి నమ్మబలికారు.
వాళ్ళ కోసం అని చెప్పి ప్రజాపాలనలో అప్లికేషన్స్ ఫామ్ నింపాలి అని చెప్పారు. బీయింగ్ అన్ అపోజిషన్ లీడర్, ఒక స్థానిక కార్పొరేటర్ గా నా ప్రజలకు మంచి జరుగుతుంది అని చెప్పి నేను వాళ్ళకి సహాయం చేస్తూ ఎండలో కూడా వాళ్ళ వెంబడి ఉండి వాళ్ళకి అప్లికేషన్ ఫామ్స్ నింపడంలో వాళ్ళకి సహాయం చేశాను. కానీ రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీలలో ఇంతవరకు ఒక్క గ్యారంటీ కూడా మీరు అమలు పరచలేదు. నా ప్రజలను మీరు మోసం చేశారు. అలాంటి వాళ్ళకి మీరు ఈ రోజు నా సరూర్ నగర్ డివిజన్ కి వచ్చి నా సరూర్ నగర్ ప్రజలను కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని అడిగే అర్హత మీకు లేదు. Go Back Revanth Reddy గారు, Go Back. ఈ రోజు మీరు సరూర్ నగర్ డివిజన్ ప్రజలను మోసం చేస్తాను అని అంటే ఎవరు కూడా నమ్మరు. మీరు ఒకవేళ సరూర్ నగర్ డివిజన్ కి వచ్చి మీరు ప్రచారం చేస్తే నేను నా సరూర్ నగర్ ప్రజలతో కలిసి మీకు ఈ నల్ల జెండాలతో, నల్ల బుగ్గలతో స్వాగతం పలుకుతాము.